విజయ్ దేవరకొండకి అర్జెంట్ గా హిట్ కావాలి. లైగర్ ఇచ్చిన షాక్ అలాంటిది మరి. ఇక రష్మికకు కూడా వరుస పంచులే పడుతున్నాయి. చేతిలో ఉన్న పుష్ప టూతోనే తనకి గట్టెక్కే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత ఏంటంటే నో ఆన్సర్. ఇలాంటి టైంలో గీతా గోవిందం సీక్వెల్ అంటున్నారు. నిజమేనా? ఆ ప్రాజెక్ట్ నిజంగా పట్టాలెక్కనుందా? Take look.
Rowdy star Vijay Deverakonda Geetha Govindam టూకి రెడీ అయ్యాడా? రష్మిక కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా? ఇదే ఇండస్ట్రీలో జరుగుతున్న డిస్కషన్. ఈ నిర్ణయానికి లైగరే కారణమట. లైగర్ ఇచ్చిన షాక్ నుంచి కోలుకోవడానికి విజయ్కి మరో దారి కనిపించట్లేదట. ఖుషి సినిమా పూర్తవట్లేదు, మరో మూవీకి దారి దొరకట్లేదు. ఇంచుమించు రష్మికది ఇదే పరిస్థితి అంటున్నారు. గుడ్ బై మిషన్ మజ్ను అంటూ బాలీవుడ్లో రెండు ఫ్లాప్లు ఫేస్ చేసిన రష్మిక తెలుగులో కూడా హిట్లేం సొంతం చేసుకోలేకపోయింది. చేతిలో పుష్ప ఉన్న ఆ క్రెడిట్ అంతా హీరో అకౌంట్లోకి వెళ్తోంది. అందుకే తనకి మరో ఆప్షన్ కావాలి. అదే గీతా గోవిందం టూ అంటున్నారు. గీతా గోవిందం తర్వాత చైతో కాకుండా మహేష్తో సర్కారు వారి పాట తీసే ఛాన్స్ కొట్టేశాడు పరశురాం. కానీ ఈ అవకాశాన్ని దర్శకుడు సద్వినియోగం చేసుకోలేదన్న విమర్శలొచ్చాయి. సర్కారు వారి పాట ఆడింది కానీ హీరో ఇమేజ్ మీద తప్ప దర్శకుడి ప్రతిభతో కాదనే కామెంట్ ఉంది. దేనికి తోడు నాగచైతన్య సినిమాలు మూలకు పట్టంతో కలిసొచ్చిన గీతా గోవిందంకి సీక్వెల్ ప్లాన్ చేస్తున్నాడట పరశురాం.